కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం విచ్చేసిన లబ్ధిదారులకి, ప్రజాప్రతినిధులకి, నాయకులకి 58,41,528రూపాయల క్రమంగా అందించుకోవడం జరిగింది. ఈ క్రమంలో మనకు మన రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ కూడా పేదలైన తల్లిదండ్రులకి సపోర్ట్ చేస్తూ వారి యొక్క అభివృద్ధికి దోహదపడుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ధర్మసాగర్ మండలం, వేలేరు మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కానీ, అట్లాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి విచ్చేసినటువంటి గన్పూర్ ప్రజలందరికీ, మా గన్పూర్ ముఖ్య నాయకులకి, గురించి మాట్లాడుతున్నాం. అయితే అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చినటువంటి అఫీషియల్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. మనము కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఆర్థికంగా ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా పేద ప్రజల సంక్షేమ పథకాలు ఏది కూడా ఆగొద్దు అన్న ఉద్దేశంతో ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్నిటినీ కూడా అమలు చేస్తూ కొత్తగా కూడా కొన్ని కొత్త సంక్షేమ పథకాలని కూడా ముందుకు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. బాగుపడినాక పేద ప్రజలకు ఇంకేమి సంక్షేమం చేస్తే బాగుంటుంది, ఇంకేమి చేస్తే బాగుంటుంది, ఇంకెటువంటి అభివృద్ధి పనులు, లాస్ట్ టర్మ్ కంటే కూడా ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఎక్కడ కూడా పైసలు తీసుకొని పనులు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే మీ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు చాలా నిజాయితీగా పనిచేస్తారు. ఏ ఒక్క చెక్కుకి, అది ఎన్ని లక్షల చెక్ అయినా సరే, ఎన్ని కోట్ల పనులైనా సరే, కమిషన్లు తీసుకోవడం కానీ, లేకపోతే లంచాలు తీసుకోవడం కానీ, పర్సంటేజ్లు తీసుకోవడం అనేదే లేదు. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడున్న ప్రజలు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సంతోషంగా ఉన్నట్టు నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఇంత అవినీతి జరిగినా కూడా మీరు ఖచ్చితంగా మా ఇంటి డోర్లు ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. మీరు ఏ విధంగా అయితే నన్ను, మా నాన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినారు, మా మీద ఇంకా నమ్మకం పెట్టుకున్నారు, మా మీద మరింత బాధ్యత పెరిగింది. కాబట్టి మీకు ఎప్పుడు సేవ చేసుకునే విధానంలోనే మేము కొనసాగుతాము. అదేవిధంగా గన్పూర్కి సంబంధించి ఇటు సర్వీస్ రోడ్లు కానీ, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ ఓవర్ బ్రిడ్జెస్, ఎందుకంటే మనకి హైవే ఉండేసరికి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అవన్నీ నివారించే దిశగా కూడా మేము నేషనల్ హైవేస్ తోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సర్వీస్ రోడ్లు కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ మళ్ళీ ఈ దఫాలో కూడా వాటిని మంజూరు చేయడం జరిగింది.
కాబట్టి రానున్న రోజులలో కూడా ఘన్పూర్ని ఇంకా ఇంకా మనము అభివృద్ధి పదాన నడిపించుకుంటూ వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ చెక్కుల లబ్ధిదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank
లేదా? Next Dharmasagar land. Okay, Mohammed Mehboobi. First Mohammed Mehboobi. Pulipaka Pushpa కూడా రండి. మాచర్ల రాధా, పులిపాక పుష్ప ఇటు రండి. ప్రమీల మీరా? ప్రమీల ఎవరమ్మా? ఇటు రండి.
చూడండి. అయ్యో.
ఎల్కుర్తి, ఎల్కుర్తి.
అరే, మధ్యలో రావద్దన్న ఫోటో.
ఇటు రామ్మా, మలక్పల్లి.
అట్లే రాలి, అందరు రాలి. అరే.
మలక్పల్లి ఇటు రండి.
అరే.
ఇక్కడ మలక్పల్లి.
అరే.
కందుకూరి జ్యోతి, మహమ్మద్ ఫాతిమా ముందుకు రండి. ముప్పారం. కందుకూరి జ్యోతి, వినోద్ నువ్వమ్మా? ఇట్రా, ఇట్రా, ఇట్రా అమ్మా, ఇట్రా. జ్యోతి ఎవరు? కందుకూరి జ్యోతి. ఉండండి, వెనక్కి రండి మీరు. మీ ముందు వినోద. అదే మహమ్మద్ ఫాతిమా, మహమ్మద్ ఉమేరా. ఇట్రా అమ్మా, ముందుకు రా. సోమదేవపల్లి కూడా ముందు, వాళ్ళు ముప్పారం. ఉన్నారు సార్, వెళ్ళమ్మా.
మల్లికుదుర్ల విలేజ్ సంబంధించింది. సుజాత సిరిబై రుద్రరామ్.
విలేజ్, పుంజూరి లక్ష్మి. మేదరబోయిన రమ. పొట్టె సుగుణ. గడారి ప్రమీల.
కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాలి.
గ్రామము ఎం దీప్తి, ఎం దీప్తి, ఎం దీప్తి. కావటి ఇండియా. జానకిపురం గ్రామము, జానకిపురం గ్రామము బొల్లెపల్లి మొండయ్య.